హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మొన్న అత్తయ్య గారి పార్సల్లో పంపించిన ఇన్స్టెంట్ నూడిల్స్ అనమాట. ఇది వచ్చి పెద్ద ప్యాక్, దీంట్లో 10 ఉంటాయి.
ఇప్పుడు నా స్టైల్లో ఒక ప్యాకెట్ చేసి చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ని కొట్టుకొని దాన్ని మనం చిన్న చిన్న స్క్రంబుల్ లాగా వచ్చే వరకు చేసుకోవాలన్నమాట. ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎగ్కి సరిపడగా కొద్దిగా పెప్పర్ పౌడర్ ఇంకా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. వాళ్ళైతే మ్యాగీ చేసుకుని దాంట్లో ఎగ్ కొట్టుకుని తినేస్తారంటే మనం ఆ స్మెల్కి అసలు తినలేము. కాకపోతే ఇది వేడిగా తినాలి. కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత పెప్పర్ పౌడర్ కూడా వేసేసి ఇది ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసేసుకున్నాక దీన్ని పక్కకు తీసేసి అదే ప్యాన్లో కొద్దిగా వాటర్ వేసేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ప్యాకెట్లో కట్ చేసి పెట్టుకున్న ఈ నూడిల్స్ని ఇలా 2 పీసెస్ లాగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బాగా లెంతీగా ఉంటాయి కదా, తినడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇది బాంబు సాస్ అంట. ఇది మంచి ఫ్లేవర్ ఉంది, చికెన్ ఫ్లేవర్లా ఉంది ఆయిల్. తర్వాత అది కూడా బాంబు సీజనింగ్ అని ఉంది దాని మీద. ఇంకా వైట్ కలర్లో ఉంటుంది అనమాట ఈ పౌడర్. అది వేసేసి ఓ పక్కనేమో చిల్లీ పౌడర్ ఉంటుంది, ఓ పక్కన సీజనింగ్ ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. ఆ రెండు కూడా వేసేసుకొని తర్వాత ఈ ఆయిల్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది గార్లిక్ ఆయిల్లా అనిపిస్తుంది, ఎందుకంటే లాస్ట్లో చిన్న చిన్న గార్లిక్ పీసెస్ లాగా ఉన్నాయి దాంట్లో. ఆయిల్ కూడా వేసేసిన తర్వాత కొంచెం కుక్ చేసేసుకొని, ఇలా కుక్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసేసుకోవాలి. మనకి దీంట్లో అసలు స్పైసెస్ అనేవి ఉండవన్నమాట. అక్కడ చాలా సాఫ్ట్గా తింటారనుకుంటా. సో నేనైతే ఇంత ఎలా తింటే మనకు నచ్చదు కదా, అందుకని కొంచెం కారం యాడ్ చేసుకున్నాను లాస్ట్లో. కాకపోతే దీన్ని వేరే మెథడ్లో కూడా చేసుకోవచ్చు. నూడిల్స్ కుక్ చేసేసుకొని మన స్పైసెస్ ఇంకా వెజిటేబుల్స్ యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. నాకు వీలైతే నేను ఇంకో వీడియో చేస్తాను. తర్వాత మనం కారం కూడా వేసుకున్నాక బాగా కలిపేసుకుని వాటర్ అంతా కూడా అయిపోయే వరకు మనం మూత పెట్టుకుని కుక్ చేసేసుకుంటే మనకి నూడిల్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.